శాంతి నివాసం సమరసతా సందేశం సకల కళానిలయం సర్వవేద వేదాంత జ్ఞానతత్వం సకల శుభకర శ్రీకర మందారం శ్రీకాంత శ్రీమంత హేమంతం. ఇది మానవ సుందర సువర్ణ భారతం. ఇది మానవ సుందర సువర్ణ భారతం. ఇది మా నవసుందర సువర్ణ భారతం. అచ్చపు చీకటింట్ల పొరులాడుచునుండ ప్రపంచమెల్ల నీ పచ్చని తల్లి గుమ్మములపై వెలిగెన్మని దీపికల్. కనన్ వచ్చిన ఖండ ఖండముల వారికి తీరునట్లుగా బిచ్చము పెట్టె భారత సవిత్రి ప్రియంబున రెండు చేతులన్. అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట, అగ్గిపెట్టెలో పట్టు చీరలల్లారట. రాతిలో రాగాలు పలికించినారట, రాగాలతో రాళ్ళు కరిగించినారట. అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట, అగ్గిపెట్టెలో పట్టు చీరలల్లారట. రాతిలో రాగాలు పలికించినారట, రాగాలతో రాళ్ళు కరిగించినారట. ఒక పక్షికాహారముగ తన రక్తమాంసాలు కోసి ఇచ్చిన శిబీధాతలున్నారిచట. సత్యవాక్పాలనకు సామ్రాజ్యమును వీడి సతిసుతుల నమ్మేటి హరిశ్చంద్రులున్నారిచట. పితృవాక్పాలనకు ధర్మ సంస్థాపనకు అడవులకు వెళ్ళేటి రఘురాములున్నారిచట. ధర్మ పరిపాలనకు కర్మానుసరణకు గీత బోధించే గోవిందులున్నారిచట. త్రిమూర్తులను సైతము పసిపిల్లలుగా మార్చి పాలిచ్చినటువంటి అనసూయలున్నారిచట. తన భర్త ప్రాణాలు కాపాడుకొనుటకై యమధర్మరాజునే ఎదిరించినటువంటి సతీ సావిత్రులున్నారిచట.
కదన రంగమునందు కత్తి ఝులిపించిన వీరనారీ ఝాన్సీ రాణులున్నారిచట. యుద్ధభూమిలో అసమాన ధైర్య సాహసాలతో పోరాడినటువంటి వీరాభిమన్యుడు బాలచంద్రులున్నారిచట. అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట, అగ్గిపెట్టెలో పట్టు చీరలల్లారట. రాతిలో రాగాలు పలికించినారట, రాగాలతో రాళ్ళు కరిగించినారట. అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట.